హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన రైతులకైతే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు. అలాగే యాసంగి పంట కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే రాలేదని బాధపడుతున్నారు కదా. వాళ్ళందరి కోసం వచ్చేసి తీపి కబురుగా మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి మన రైతుల కోసం. అసలు మన తెలంగాణలో రైతుల ఖాతాలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే రేపటి రోజున ఎంతవరకు అయితే రావడం జరుగుతుంది, అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత దాదాపుగా సంవత్సరం అయితే దాటేసిందండి. ఆ సంవత్సరం దాటిన కాలంలోనే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఆ పథకం ప్రారంభించినా సరే మన తెలంగాణలో అందరికీ డబ్బులు ఇచ్చారంటే అందరికీ అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఎందుకంటే కొంతమంది రైతులకైతే ఇచ్చిన తర్వాత మరి కొంతమంది రైతులకైతే ఆపేస్తున్నారు కదా. అసలు ఎందుకు జరుగుతుందంటే అది అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆర్థికంగా వచ్చేసి ఇబ్బందులు ఉన్నాయని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగానే మనకైతే ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి రైతులకైతే కొంతవరకు ఇచ్చిన తర్వాత మరి కొంతవరకు అయితే ఆపేస్తున్నారు కదా. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన అలాంటివి చేయకుండా డైరెక్ట్గా రైతుల ఖాతాలో పూర్తి స్థాయిలో డబ్బులు ఇస్తామని మనకైతే మాట ఇవ్వడం అయితే జరిగిందండి. మాట ఇచ్చిన విధంగానే రైతుల ఖాతాలో దాదాపుగా అందరికైతే డబ్బులు అయితే వచ్చింది. ఇది వాస్తవంగానే. కాకపోతే కొంతమందికి అయితే రాలేదు కదా. సో వాళ్ళకు కూడా మనకైతే ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే నడుస్తుందో జూన్ నెల, ఈ జూన్ నెల కూడా అవ్వడానికి అయితే దగ్గరగా అయితే వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు జూలై నెల నుంచి మన తెలంగాణలో అంటే డబ్బులు ఇంకా రాలేదు కాబట్టి వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. ఇప్పుడు మన తెలంగాణలో తొమ్మిది పది ఎకరాలు కలిగిన రైతులకైతే దాదాపుగా డబ్బులు రాలేదంటున్నారు కదా. సో వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యాసంగి పంటల్లో కూడా చాలామంది రైతులైతే డబ్బులు రాలేదంటున్నారు కదా. నాలుగు నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే దాదాపుగా కొంచెమే ఇచ్చారు కదా. వాటిని కూడా వచ్చే సోమవారం రోజు నుంచి డబ్బులు తీస్తామని చెప్పడం అయితే జరిగిందండి.